హాయ్ అండి, అందరికీ నమస్కారం. అరుణ్ శివ you YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ కే వరప్రసాదం. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అల్లాదీన్ కథలో అల్లాదీన్ కోరుకోగానే దీపం పట్టుకొని మాంత్రి మాంత్రికుడు ప్రత్యక్షమయ్యి అల్లాదీన్ అడిగిన దాన్ని ఎలా తీరుస్తాడో, మనం కూడా నిత్య జీవితంలో ఒక వస్తువును ఉపయోగించి ఒక విషయాన్ని తెలుసుకొని మనం మన జీవనంలో ముందుకెళ్తున్నాం. దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. నేను డెబ్బై ఐదు ఎనభై మధ్యలో నా ఊహ తెలిసినప్పుడు ఆకాశవాణి రేడియోలు, ఆ రేడియోలో ఆకాశవాణి వివిధ భారతి వాణిజ్య ప్రసార విభాగం అని అడ్వర్టైజ్మెంట్ వచ్చి పాటలు వచ్చాయి. ఉదయం ఏడు గంటలకి, సాయంత్రం వార్తలు వచ్చాయి. తర్వాత కొంతకాలానికి black and white black and white టీవీలు వచ్చి అది కొంతమంది దగ్గర ఉండి యాంటీనా పెట్టుకొని చూసేవాళ్ళం. అది పది మందిలో ఇద్దరికి ముగ్గురికి టీవీలు ఉండి అందరూ అక్కడికి వెళ్ళి కూర్చొని చూసేవాళ్ళు, మ్యాచ్లు కానీ అవన్నీ. తర్వాత కలర్ టీవీలు వచ్చి ఆంధ్రాలలో కలర్ టీవీలు వచ్చినాయి. తర్వాత ఎల్ఈడి టీవీ, ఎల్సిడి టీవీ, ప్రస్తుతం ఆండ్రాయిడ్ టీవీ, అలాగే ఫోన్లో కూడా smart phone, Android phone, iPhone, ఇలా ఎన్నో ఆవిష్కరణలు వచ్చి మనం ముందుకు వెళ్ళాం. అలాగే వీటి పరంపరలోనే మనకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ నాలుగో తారీఖున ఒక గొప్ప ఆవిష్కరణ జరిగింది. అదే గూగుల్, మన పాలిటి అద్భుత దీపం. మనం కోరుకోగానే వెంటనే సెకండ్లోనే మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనకి మన ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా అయింది. అది ఎంతగా ఉపయోగపడుతుందంటే పిల్లలు చదువుకోవాలంటే కొంతమంది నోట్సులు కూడా రాసుకోకుండా గూగుల్లో బుక్ ఓపెన్ చేసి దానిలోనే చదువుకుంటున్నారు. దానిలో చదివి పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒడిశాలో ఒక అమ్మాయి, గిరిజన అమ్మాయి, ఓన్లీ గూగుల్లో చదువుకొని మంచి ర్యాంక్ వచ్చి ఉద్యోగం సంపాదించుకుంది. అలాగే గూగుల్ ఎన్నో ఎంతోమందికి చాలా ఉపయోగపడుతుంది. ఈ మాధ్యమాల వలన, యూట్యూబ్ వలన ప్రతి ఒక్కరు వాళ్ళ నైపుణ్యాన్ని బయటపెట్టుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. రైతులకు అవనియండి, ఇంట్లో స్త్రీలకు అవనియండి, అన్ని రంగాల్లో చాలా ఉపయోగపడుతుంది. మనం అందరం గూగుల్కి ఎంతో రుణపడి ఉన్నాం. నేను గూగుల్ వారికి ఈరోజు అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంటే అది గూగుల్ నుంచే ఇస్తున్నాను, యూట్యూబ్ ద్వారానే. కాబట్టి ఈ గూగుల్ అనేది మన పాలిటి భగవంతుడు ఇచ్చిన ఒక అద్భుత అద్భుతమైన ఒక దీపం లాంటిది. అలా దీనికి భగవంతుడు ఇచ్చిన అద్భుత దీపంలాగా ఒక అద్భుత దీపం లాంటిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. Thank you.